హై టు ఆల్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అయితే ఉంది. ఎవరన్నా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఇచ్చిన డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలనమాట. ఇక వెంట వెళ్దాం బ్రదర్. మనకు జనవరి ఇరవై మూడో తేదీన ఆర్ఆర్బి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. ఓవరాల్గా మనకు ముప్పై రెండు వేల అబో పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే సింపుల్గా టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. ఇక ఎటువంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ కానీ హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఆర్ఆర్బి గ్రూప్ డికి ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో, ఆర్ఆర్బి గ్రూప్ డిలో జాబ్ సాధించాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే కావాలి. అండ్ అదేవిధంగా మీరు అప్లై చేసేటప్పుడు కొద్దిగా తొందర విందర లేకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డి జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని చూసిన తర్వాతనే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ప్రజెంట్ ఇప్పుడు వీడియో చేసే టైంకి ఇంకా నోటిఫికేషన్ ఇంకా రాలేదు. మనకు ఈ నెల ఇరవై మూడు ట్వంటీ థర్డ్ మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అంటే ట్వంటీ థర్డ్నే మీరు అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు లాస్ట్ డేట్ కూడా ఉంది కాబట్టి ఎవరు కూడా మీరు మొదటి రోజే అప్లికేషన్ అయితే చేసుకోవద్దండి. అండ్ అదేవిధంగా ఒక టూ త్రీ డేస్ అయితే మీరు వెయిట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి నేను ఏవైతే డాక్యుమెంట్ చెప్తున్నానో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇవి డాక్యుమెంట్స్ లేకపోతే మీరు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్మాల్ రిక్వెస్ట్, వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసినంత మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు railway group D notification two thousand twenty five నోటిఫికేషన్కి అప్లికేషన్కి కావాల్సినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఏవైతే డాక్యుమెంట్స్ చెప్తున్నానో ఇవి ఒకవేళ మీ కాడ లేకపోతే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ప్రజెంట్ నేను వీడియో చేసే టయానికి ఇంకా అప్లికేషన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి. అండ్ ఇంకోటి బ్రదర్, ఇవి ఏవైతే చెప్తున్నానో అవి మాత్రం కంపల్సరీ తీసుకొని పెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కొన్ని క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు కాదు కదా నెక్స్ట్ టైం అంటే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు చూద్దాము అని కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు. అలా నెగ్లెక్ట్ అయితే చేసుకోవద్దండి బ్రదర్. ఇక నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ముందుగా మనకి ముందుగా వచ్చేసి మనకి మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. మొబైల్ నెంబర్ వచ్చేసి permanent mobile number and present active ఉన్నటువంటి మొబైల్ నెంబర్ మాత్రమే మీరు ఆన్లైన్ అప్లికేషన్కి అయితే ఇవ్వండి. అండ్ అప్లై చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా మీరు ఒకటికి రెండు సార్లు చూసుకోండి మొబైల్ నెంబర్ అనేది. ఎందుకంటే మీకు ఓటీపీ కానీ అండ్ ఇంకా ఏమైనా అదర్ ఇంకా అప్డేట్ రావాలంటే కూడా మీకు మొబైల్ నెంబర్ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట అప్పుడప్పుడు. సెకండ్ వచ్చేసి ఈమెయిల్ ఐడి. ఈమెయిల్ ఐడి వచ్చేసి మీ మొబైల్లో ఏదైతే ఈమెయిల్ ఐడి ఉంటుందో అది కూడా మీకు యాక్టివ్ అయితే ఉండాలన్నమాట. యాక్టివ్ ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి మాత్రం ఇవ్వండి. ఈమెయిల్ ఐడికి మనకు మెసేజ్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకోటి బ్రదర్, అప్లికేషన్ చేసేటప్పుడు ఈమెయిల్ ఐడి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఎందుకంటే స్పెల్లింగ్ మిస్టేక్ అనేది పడిందనుకో అది ఈమెయిల్ ఐడి వేరే వానికి వెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ అనేది కూడా మీరు చూసుకొని మీరు ఈమెయిల్ ఐడి అనేది యాక్టివ్ ఉన్నట్టు ఇవ్వండి. థర్డ్ వచ్చేసి మనకు టెన్త్ మెమో. టెన్త్ మెమో వచ్చేసి మనకు రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే ఓన్లీ టెన్త్ మెమో ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా ఐటీఐ క్వాలిఫికేషన్ పెట్టుకోవచ్చు. మనకు రైల్వే గ్రూప్ డిలో టెన్త్ ప్లస్ ఐటీకి సంబంధించిన కొన్ని పోస్టులు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి టెన్త్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా ఐటీఐ సర్టిఫికేట్ కూడా పెట్టుకోండి. బ్రదర్ నా కాడ ఓన్లీ టెన్త్ మాత్రమే ఉంది, ఐటీఐ సర్టిఫికేట్ లేదనుకుంటే no problem. Only tenth base నుంచి మీరు కొన్ని పోస్టులు అయితే ఉంటాయి కదా, వాటికి మీరైతే అప్లై అయితే చేసుకోండి అనమాట. బట్ ఒరిజినల్ మేమైతే ఉండాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఫోర్త్ వచ్చి మనకు ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆధార్ కార్డులో కూడా మీ టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో మీ పేరు, మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్ and me date of birth ఏ విధంగా ఉందో ఆధార్ కార్డులో కూడా మీ పేరు, మీ ఫాదర్ నేమ్ అండ్ మీ నీ డేట్ ఆఫ్ బర్త్ సేమ్ అదే విధంగా నీ ఆధార్ కార్డులో కూడా ఉండాల్సి ఉంటుంది. నీ ఆధార్ కార్డులో ఒకవేళ అమ్మాయిలు వచ్చేసి ఎవరైతే మ్యారీడ్ అయినటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మ్యారీడ్ అయినటువంటి తర్వాత ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కార్డ్ అప్డేట్ అయి ఉంటే కనుక ఓటర్ ఐడి కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదో ఒకటి అయితే మీరు మీకు టెన్త్ మెమోలో ఉన్నటువంటి విధంగా అయితే మీరు పెట్టుకోండి. మీరు అప్లై చేసేటప్పుడు ఐడి ప్రూఫ్ అనేది అది పెట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బ్రదర్, టెన్త్ మెమోలో మీ పేరు, మీ ఫాదర్ నేమ్ అండ్ అదేవిధంగా నీ డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉందో నీ ఆధార్ కార్డులో కూడా అదే విధంగా అయితే ఉండాలి. ప్రజెంట్ ఇప్పుడు లేకపోతే టైం అయితే ఉంది కాబట్టి అప్డేట్ అయితే చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసే దానికంటే ముందే మీరు ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయితే చేసుకోండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. Next fifth caste certificate. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ విషయానికి వస్తే కనుక ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, ఓబీసీ వాళ్ళు కానీ, E B C economically backward class and E W S economically weaker section వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కంపల్సరీగా మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే లాస్ట్ డేట్ ఉందో రైల్వే గ్రూప్ డికి ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేటు ఫిబ్రవరి ఇరవై రెండు. ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ కల్లా మీకు ఎస్సీ, ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు అండ్ ఈబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఆ డేట్ కల్లా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకొని పెట్టుకొని ఉండాల్సి ఉంటుంది. మనకి నోటిఫికేషన్ వాడు ఏమైనా మెన్షన్ చేస్తాడంటే నోటిఫికేషన్కి అప్లై లాస్ట్ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ కల్లా మీ కాడ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రమే మీరు ఫ్యూచర్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇంకోటి ఇక్కడ కొంతమంది ఓబీసీ ఉంటుంది. ఓబీసీలో వచ్చేసి మనకు నాన్ క్రిమినల్ లేయరు సెంట్రల్ ఫార్మాట్లో మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చేయించుకొని పెట్టుకోండి. మీరు తిరిగారంటే టూ త్రీ డేస్లో మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట caste certificate. And E B C E B C వచ్చేసి మనకు ఇది ఓబీసీ కిందనే వస్తుంది అనమాట. ఈబీసీ అనేది ఇది ఎవరికి వస్తుంది ఏంటని మీకు ఫుల్ ట్యూటోరియల్ కావాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. అంటే ఎవరికి వస్తుంది ఈబీసీ సర్టిఫికేటు, మనకి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి దానికి, అంటే అర్హతలు అనమాట. మొత్తం కూడా యూట్యూబ్లో ఉంటే ఒకసారి చూసి మీరైతే అప్లై చేసుకోండి ఒకవేళ ఉంటే కనుక. ఇక నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఎవరైతే ఓసీ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళు కంపల్సరీ మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకొని పెట్టుకోండి. అండ్ ఇంకోటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు వ్యాలిడిటీ. వ్యాలిడిటీ వచ్చేసి మనకు ఓన్లీ వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది. ఇది ఈ వన్ ఇయర్ వ్యాలిడిటీ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే కనుక ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి next year March thirty first వరకు మీకు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. అంటే మనకు ఫైనాన్షియల్ ఇయర్ బేస్ చేసుకొని మనకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇస్తారు. ఎవరైతే ఓసీ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే వస్తుంది. అండ్ ఓసీ క్యాండిడేట్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి రాదనమాట. దానిలో మళ్ళీ కొన్ని క్వాలిఫికేషన్స్ అయితే అర్హతలు అయితే పెడతాడు. అది ఉంటే కనుక మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది. ఇక నెక్స్ట్ మనకు బ్యాంకు డీటెయిల్స్. ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేస్తూ ఉన్నారో ఆర్ఆర్బీ గ్రూప్ డి నోటిఫికేషన్కి మనకు జనరల్ క్యాండిడేట్ వాళ్ళు వచ్చేసి ఐదు వందల రూపాయలు పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు నాలుగు వందల రూపాయలు మీకు రీఫండ్ అయితే అవుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఉమెన్ కేటగిరీ వాళ్ళు, ఈబీసీ వాళ్ళు, అదేవిధంగా మైనార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు పేమెంట్ ఉంటుంది. అండ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రీఫండ్ అయితే అవుతుంది. అయితే ఈ రీఫండ్ అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ని మీరు అప్లై చేసేటప్పుడు మీరు బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అప్లై చేసేటప్పుడు ఆర్ఆర్బీ గ్రూప్ డికి అప్లై చేసేటప్పుడు అప్పుడు ఏంటంటే మీరు మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. చాలామంది వచ్చేసి మీరు నెట్ సెంటర్ దగ్గరికి వెళ్తారు, అతనికి మీ డీటెయిల్స్ ఇచ్చేస్తారు, అంటే మేము టెన్త్ మేము ఫోటోలు అన్నీ మీరు వెళ్ళిపోతారు. అతను ఏం చేస్తాడంటే అతను అప్లై చేస్తా అని చెప్తాడు. అతను అప్లై చేసేటప్పుడు ఏం చేస్తాడంటే అతని బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ నెట్ సెంటర్ పర్సన్ అతని బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాడనుకోండి, అప్పుడు రీఫండ్ అమౌంట్ మొత్తం కూడా అతనికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి మీరు మిస్టేక్ చేయొద్దండి. ఎవరైతే గ్రూప్ డీకి అప్లై చేస్తారో వాళ్ళందరూ కూడా దగ్గర ఉండి నెట్ సెంటర్ దగ్గర మీరు దగ్గర ఉండి అప్లై అయితే చేసుకోండి. ఒకవేళ నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక, లేదు మొబైల్ అప్లై చేసుకుంటే అంటే కూడా మీరు మొబైల్లో ఒకటికి రెండు సార్లు వీడియోస్ చూసి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అండ్ మొత్తం కూడా చూసుకొని అన్ని రెడీ పెట్టుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని ఫైనల్ సబ్మిషన్ అయితే చేసుకోండి. బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీరే ఇవ్వండి, మీదే. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఐటీఐ సర్టిఫికేట్. ఐటీఐ సర్టిఫికేట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి అవసరమైతే లేదు. ఎవరి కాడైతే ప్రజెంట్ ఐటీఐ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళు వచ్చేసి మీ ఐటీఐ సర్టిఫికేట్ కూడా మీరు కంపల్సరీ మీరు కాడ పెట్టుకోండి. అండ్ రైల్వే గ్రూప్ డీలో మనకు టెన్త్ ప్లస్ ఐటీఐ క్వాలిఫికేషన్ తోటి కొన్ని పోస్టులు అయితే ఉండొచ్చు. వాటికి మీరు ఐటీఐ సర్టిఫికేట్ పెట్టి మీరైతే అప్లై చేసుకోండి. ఒకవేళ ఐటీఐ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఓన్లీ కేవలం మీరు టెన్త్ మెమో పెట్టి మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక నెక్స్ట్ ఎయిత్ వచ్చి మనకు photo and signature. Photo and signature వచ్చేసి మీకు చూసుకోండి బ్రదర్, మీకు నోటిఫికేషన్లో ఫోటో అనేది ఏ విధంగా ఉండాలనేది మీకు క్లారిటీగా మెన్షన్ చేసి ఉంటాడు. అంటే మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలని, లేకపోతే లైట్ బ్లూ కలర్ ఉండాలని మనకు నోటిఫికేషన్లో ఒక్కొక్కసారి డీటెయిల్గా మెన్షన్ చేసి ఉంటాడు. మీరు నోటిఫికేషన్ చూడండి, చూసిన తర్వాత ఫోటో అనేది దిగండి. అదేవిధంగా ఫోటో వచ్చేసి కొంతమంది స్పెట్స్ పెట్టుకొని దిగుతూ ఉంటారు, అండ్ టోపీ అంటే క్యాప్ పెట్టుకొని దిగుతూ ఉంటారు, ఫోటో వచ్చేసి బ్లర్గా అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇటువంటి మిస్టేక్ అయితే చేసుకోవద్దండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈరోజు మీరు అప్లై చేస్తా ఉన్నారు అనుకోండి రైల్వే గ్రూప్ డికి, ఈరోజు ఫ్రెష్గా మీరు ఈరోజు ఫోటో దిగండి. మహా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ మీకు ఫొటోస్కి ఖర్చు అవుతుంది. బట్ ఏంటంటే మీకు క్లారిటీ ఉంటుంది ఫోటో అనేది. ఇక నెక్స్ట్ మనకు సిగ్నేచర్. సిగ్నేచర్ కూడా మీరు చూసుకోండి బ్రదర్, మీకు నోటిఫికేషన్ వాడు మెన్షన్ చేసి ఉంటాడు. అంటే బ్లాక్ పెన్తో మీరు సిగ్నేచర్ చేసి ఉండాలా, లేకపోతే బ్లూ పెన్ తోటి మీరు సిగ్నేచర్ చేసి ఉండాలా అనేది వాడు మెన్షన్ చేసి ఉంటాడు నోటిఫికేషన్లో, అది కూడా చూసుకోండి. అండ్ మీరు అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చేయండి అంటే కనుక కింద కామెంట్ చేయండి, అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా చేస్తాను. మీకు దానిలో డీటెయిల్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. అంటే ఫోటో అండ్ సైన్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా వాడు అడిగాడని మొత్తం చెప్తాను. బట్ ఏంటంటే మీరు కూడా కొద్దిగా క్లారిటీ మీరు తెలుసుకొని మీరైతే రెడీగా అయితే చేసి పెట్టుకోండి. ఇక లాస్ట్ వచ్చేసి మనకు పోస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. ఇప్పుడు టెన్త్ క్వాలిఫికేషన్ తోటి చాలా రకాల పోస్టులు అయితే ఉంటాయి. వాటిలోనూ మనం ఏ దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది మీకు ముందుగా తెలిసి ఉండాలి.
ఎందుకంటే మీరు అప్లై చేసేటప్పుడు అప్పటికప్పటికి తెలుసుకొని, అంటే ఒక పోస్ట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే టైం పడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, ఆన్లైన్ అప్లికేషన్ చేయకముందుకే మీరు ముందుగా తెలుసుకోండి. అంటే ఆర్ఆర్బి గ్రూప్ డిలో ఏమేమి పోస్టులు ఉన్నాయి టెన్త్ క్వాలిఫికేషన్ తోటి, అండ్ ఆ క్వాలిఫికేషన్లోన అంటే ఆ పోస్ట్లోన మనం ఏది బెస్ట్ ఇస్తే, అంటే ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది, నా ఫ్యూచర్ బాగుంటుంది. ఒకవేళ నన్ను పెట్టిన ఫస్ట్ ఆప్షన్ నాకు జాబ్ వచ్చింది అనుకోండి, ఆ జాబ్ ఏ విధంగా చేయాలి, ప్రతిదీ మీకు ట్యూటోరియల్స్ అంటే వీడియోస్ చాలా ఉంటాయి అన్నమాట. యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి. పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏది ఏది ఇవ్వాలి, ఏది ఇస్తే బెటర్ అని కొంతమంది రైల్వే ఎంప్లాయీస్ కూడా మీకు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి మీ ఓపిక కొద్దీ. కాబట్టి మీరు ముందుగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏవి ఏది ఇవ్వాలని మీరు ఒకసారి లిస్ట్ రాసి పెట్టుకోండి. లిస్ట్ రాసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకొని మీరు నెట్ సెంటర్ దగ్గర వెళ్ళి అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు నెట్ సెంటర్ దగ్గర వెళ్ళి అప్లై చేసుకోవాలంటే కనుక మీరు ఒకవేళ చెప్తాను, మీరు దగ్గరుండి అప్లై అయితే చేసుకోండి. మీ డీటెయిల్స్ అతనికి ఇచ్చేసి వాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు సర్వర్స్లో ఉంది, నేను తర్వాత అప్లై చేస్తాను, మీ డీటెయిల్స్ ఇచ్చిపోండి అంటాడు. బట్ ఏంటంటే మీరు డీటెయిల్స్ ఇచ్చిపోయిన తర్వాత వాడు ఏదో ఒక మిస్టేక్ చేస్తాడు. అంటే మీ పేరు స్పెల్లింగ్ మిస్టేక్ కానీ, లేకపోతే పోస్ట్ సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం కానీ, అంటే పెట్టకపోవడం కానీ, అదేవిధంగా ఫోటో అండ్ సిగ్నేచర్ సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం కానీ, లేదంటే బ్యాంక్ డీటెయిల్స్ అతని డీటెయిల్స్ ఇవ్వడం కానీ, ఇటువంటి మిస్టేక్ చేశాడు అనుకోండి, నష్టపోయేది మీరే. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీకు ఫోటో సిగ్నేచర్ సరిగ్గా అప్లోడ్ చేయకపోతే రిజెక్ట్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. అండ్ అదేవిధంగా మీ పేరు, మీ టెన్త్ క్లాస్ మార్క్స్ మేమలో మీ పేరు ఏ విధంగా ఉందో, మీ father name, mother name and అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉందో అదేవిధంగా ఉండాలి అప్లికేషన్లో కూడా. అదేవిధంగా మనకు ఫ్యూచర్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా మొత్తం కూడా చెక్ చేస్తాడు. మీరు అప్లికేషన్ వానికి ఇచ్చిన తర్వాత వాడు సరిగ్గా అప్లోడ్ చేయకపోతే, అంటే అప్లై చేయకపోతే నష్టపోయేది మీరే. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని మీరు దగ్గర ఉండి అప్లై అయితే చేసుకోండి. ఒకవేళ మీరు యూట్యూబ్లో చాలా అంటే చాలా వీడియోస్ ఉంటాయి అప్లికేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది, ఆ వీడియో చూసి కూడా మీరు అప్లై అయితే చేసుకోండి. మీరు స్వతహాగా అంటే మీకు వస్తుంది అంటే కనుక ప్రీవియస్ మీరు ఏమైనా ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ కానీ లేకపోతే ఎస్ఎస్సి ఎంటీఎస్ కానీ ఏమైనా ఇంతకుముందుకు ఏమైనా అప్లై చేసుకొని ఉండింటే రైల్వే నుండి చాలా నోటిఫికేషన్లు వచ్చాయి కదా మనకు, టెక్నీషియన్ అని లేకపోతే ఏఎల్పి అని ఇట్లా, వాటికి ఏమైనా మీకు అప్లై చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక, మీరు మొబైల్ అప్లై చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. బట్ ఒకటి అప్లై చేసేదానికంటే ముందే మీరు దాని గురించి పూర్తిగా తెలుసుకోండి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ ఏమి ఆప్షన్లు పెట్టాలి, ఏ విధంగా అడుగుతూ ఉంది మొత్తం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వాటి తగ్గట్టు మొత్తం కూడా డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని సైజెస్ అనమాట. ఇప్పుడు టెన్త్ మేము అప్లోడ్ చేయాలంటే కనుక టెన్త్ మేము సైజ్ అనేది ఏ విధంగా అప్లోడ్ చేయాలి అంటే సైజ్ అడుగుతాడు, అండ్ అది జేపీజీనా లేకుంటే పీడిఎఫ్ ఫార్మాట్ అనేది మొత్తం కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి బ్రదర్. అండ్ మీరు అప్లికేషన్ ప్రాసెస్ వీడియోస్ కూడా చూశారనుకోండి, ఒకటికి రెండు సార్లు కూడా చూడండి, తప్పు లేదు. ఎందుకంటే మీరు అప్లికేషన్ అనేది మీరు సరిగ్గా చేయకపోతే మీరు అంటే ఎగ్జామ్లో మీకు ఎంత హై స్కోర్ అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా మీకు జాబ్ రాదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ప్రాబ్లం అవుతుంది. ఇది ట్రూ అనమాట, ఇది నిజం. కాబట్టి మీరు తప్పులు చేసుకొని చిన్న చిన్న తప్పులే మీకు జాబ్ రాకుండా చేయడానికి కారణమవుతుందన్నమాట. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్. ఇక్కడ మీరు మళ్ళీ చూసుకుంటే మనకి mobile number, email I D, tenth memo original ఉండాలి అండ్ ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక్కడ caste certificate very very important అనమాట. ఇక్కడ ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ ఓబీసీ వాళ్ళు కానీ, ఓబీసీ అనేది సెంట్రల్ ఫార్మాట్ ఉండాలి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ మనకు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ లోపు మీకు వచ్చి ఉండాలన్నమాట. ఈబీ సర్టిఫికేట్ కూడా మీరు చూసుకోండి. అండ్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు సర్టిఫికేట్ తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరికాడైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందో వాళ్ళందరికీ మార్చి థర్టీ ఫస్ట్ వరకు మీకు పనిచేస్తుంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి థర్టీ ఫస్ట్ వరకు మీకు వ్యాలిడిటీ అయితే ఉందన్నమాట. ప్రజెంట్ ఎవరన్నా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీన తర్వాత ఏప్రిల్ ఒకటి తర్వాత ఎవరైనా క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకుంటే ఈడబ్ల్యూఎస్ అనేది మీకు రెండు వేల ఇరవై ఐదు మార్చి థర్టీ ఫస్ట్ వరకు మీకు పనిచేస్తుంది అనమాట. అది ఒకవేళ మీరు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ కంటే ముందే మీరు చేయించుకొని పెట్టుకుంటే, అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి కానీ జనవరి కానీ ఫిబ్రవరి కానీ చేయించుకొని పెట్టుకుంటే అది మీకు పనిచేయదు అనమాట. ఎందుకంటే మీకు ఆల్రెడీ వన్ ఇయర్ వ్యాలిడిటీ అయిపోయింది అది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి కొత్తగా అప్లై చేసుకొని మీరైతే పెట్టుకోండి. ఇక నెక్స్ట్ బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీరే మీదే ఇవ్వండి. తర్వాత IT certificate ఉన్న వాళ్ళు కంపల్సరీ మీరు పెట్టుకొని మీరైతే వాటికి తగ్గట్టు మీరు అప్లై చేసుకోండి. అండ్ ఫోటో సిగ్నేచర్ క్లారిటీగా మీరు అప్లోడ్ చేసుకోండి. పోస్ట్ డిఫరెన్స్ అనేది మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు చూసుకొని ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు ఏది ఫస్ట్ ఇవ్వాలి మీరు చూసుకొని మీరు అయితే అప్లై అయితే చేసుకోండి. ఇంతే ప్రతి వీడియో ఆర్ఆర్బీ గ్రూప్ డి నోటిఫికేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా రెడీ చేసుకుని అప్లై చేసుకోండి. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి బ్రదర్. అండ్ వీడియోని ఇంతవరకు ఎండ్ వరకు చూసినటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you. And compulsory మీరు లైక్ అయితే చేయండి బ్రదర్. మీరు ఒక లైక్ చేసినట్లయితే మన ఛానల్ కొద్దిగా బూస్ట్ అప్ అవుతుంది అనమాట.